మధుర స్వరం, మధుర స్వరం, మధుర స్వరం.
Praise the Lord. మరొకసారి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకోవటానికి దేవుడు మీకు నాకు ఇచ్చినటువంటి ఆయుష్ ఆరోగ్యాన్ని బట్టి ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఓ చిన్న ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలోకి వెళ్దామా? ప్రార్థన చేసుకుందాం. యేసే తండ్రి స్తోత్రమయ్యా, మరొకసారి ప్రభా ఆయుష్ ఆరోగ్యమునిచ్చి మీ సన్నిధిలోనికి వచ్చి మీ మాటలు ప్రభా మేము ముచ్చటించుకోవటానికి మాకు ఇచ్చిన కృపను బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ వినే చెవిని గ్రహించే హృదయమును మాకు దయచేయమని ప్రార్థిస్తూ మాతో ఉండమని యేసు నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ఫాలో అవుతున్నారా? ఫాలో కాకపోతే యూట్యూబ్లో చూడండి, వెనకటివన్నీ కూడా మీకు తెలుస్తుంది. SHARON MINISTRIES ANANTAPUR అని టైప్ చేయండి, మీకు యూట్యూబ్లో ఈ మెసేజ్లన్నీ దొరుకుతాయి. అనేక మందికి షేర్ చేయండి, మీరు సేవ పరిచర్య చేసినట్లు అవుతుంది. ఓకేనా? మీరు ఏమైనా కష్టాల్లో ఉన్నారా? కరువులో ఉన్నారా? బాధలో ఉన్నారా? అయితే ఈ మెసేజ్ ఖచ్చితంగా వినండి. దేవుడు మాట్లాడుతుండగా మన యొక్క బాధలు, మన యొక్క కష్టములు, కరువులు తీసివేయటానికి దేవుడు ఏమి చేశారో, ఏమి చేయబోతున్నారనే విషయాల్ని మనం ఈ దినమున నేర్చుకుందాం. ఒకసారి షోమ్రోను పట్టణానికి, ఆ పట్టణం మీదకి సిరియా రాజులు, ఆ సిరియా రాజు యొక్క సైన్యము అంతా కూడా మరి ముట్టడి వేస్తారు. ముట్టడి వేసినప్పుడు ఒక రాజ్యం మీదకి రాజ్యం మరి యుద్ధానికి వెళ్ళినప్పుడు, దండయాత్ర జరిగినప్పుడు ఏమవుతుందండి? ఎవరైతే ఆధిపత్యము తీసుకుంటారో వారు ఏం చేస్తారంటే ఆ రాజ్యంలో ఉన్నవన్నీ మంచి మంచివన్నీ దోచుకుంటారు కదా, ఆ రాజ్యాన్ని అంతా పాడు చేసేస్తారు. అలానే ఈ షోమ్రోను పట్టణం అంతటిని కూడా ఆ సిరియా పట్టణస్థులు వచ్చి దాడి చేసి షోమ్రోను పట్టణంలో ఉన్నటువన్నీ కూడా సర్వనాశనం చేసేస్తారు. అప్పుడు ఎంత కరువు వచ్చిందంటే, ఎంత బాధ వచ్చిందంటే వాళ్ళకి, ఒక గాడిద ఒకవేళ ఉంటే గాడిద తల ఎనభై రూపాయలు. మరి పావురాళ్ళు ఉంటే పావురము రెట్ట ఉంటుంది కదా, ఆ రెట్ట అరపావు వచ్చేసి ఐదు రూపాయలకి అమ్మేవాళ్ళండి. పావురపు రెట్ట తినటానికి అది కూడా దొరకలేదు వాళ్ళకి. అంత కరువు షోమ్రోన్లో వచ్చేసింది. నిజంగా అంత భయంకరమైన కరువు కదా అక్కడ. అంత కరువు సిరియా దేశస్థులు షోమ్రోన్ మీదకి దాడి చేసినప్పుడు ఇలా జరిగింది. అవునండి, ఇశ్రాయేలీలు మాటి మాటికి కూడా దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తూ వచ్చారు.
ఎన్ని మేళ్ళు పొందుకుంటున్నారండి దేవుని దగ్గర ఇశ్రాయేలీయులు. వాళ్ళు ఏం అడిగితే ఇది మనం అంతే కదండి, మన బిడ్డలు ఏదన్నా అడిగితే మనం వేయకుండా ఉంటామా? వాళ్ళు ఏదన్నా కానీ మనం కోపం పుట్టిస్తారు, వాళ్ళు కొడతాము, లేకపోతే వాళ్ళు తిడతాము సరి చేయటానికి. అందులోకి వాళ్ళు ఏదన్నా అడుగుతారనుకో, అడిగినప్పుడు ఏం చేస్తాము? మనం కొనియకుండా ఉండలేం కదా. నా కొడుకు కూడా కొన్నిసార్లు ఎప్పుడైనా కానీ కోపపడి కొంచెం ఏదైనా గట్టిగా గదిమితే దాని తర్వాత ఏమంటాడు, అమ్మ నాకు ఒక ఐస్ క్రీమ్ తీసేయమా అంటాడు. ఏం చేస్తాం మరి? హే నేను తీసేయను అంటాను, కానీ మళ్ళీ ఈవినింగ్ అంతా మళ్ళీ ఐస్ క్రీమ్ ఇంట్లో ఉంటుంది మరి కదా. మనం ఏం చేస్తాం? మన బిడ్డలకు అడిగింది మనం తీసేయకుండా ఉండలేం, వాళ్ళ ఆశను తీర్చకుండా ఉండలేం. మరి మనం దేవుని బిడ్డలం కదండి. దేవుడు మనం సరిచేయటానికి తిడతాడు, సరిచేయటానికి ఒక దెబ్బ కొడతాడు, సరిచేయటానికి ఏదో ఒక ఆపద తెస్తాడు. కానీ సరిచేయబడి ఆయన దగ్గర ఉండాలి అని ఆయన ఇష్టం. ఇశ్రాయేలు జనాంగం మాటి మాటికి ఆ విధంగా చేస్తూ వచ్చారండి. వాళ్ళు అడిగింది నీళ్ళు ఇచ్చాడు దేవుడు, ఆహారం ఇచ్చాడు, మాంసం అడిగితే పుర్రెలు ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు, అన్నీ ఇస్తూనే ఉన్నారు. నలభై సంవత్సరములు పోషించాడు యేసయ్య. మరి ఆ నలభై సంవత్సరాలు పోషించినా కూడా ఇంకా మాకు కీరకాయలు కావాలా, కీరకాయలు కావాలా, గీరకాయలు కావాలా, తెల్లగడ్డలు కావాలి, అది ఏదేదో చెప్తూ ఉంటారు. అయినా దేవుడు సహించాడు కదా. కానీ దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తే మాత్రం దేవుడు ఊరుకునేవాడు కాదు. సరే, ఈ విధంగా ఆ షోమ్రోను పట్టణంలో అలాంటి భయంకరమైనటువంటి కరువు వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? అప్పుడు రాజు ఏం చేయాలో దిక్కుదోచకుండా మిద్దె మీద ప్రాకారం మీద తిరుగుతూ ఉన్నాడు. తిరుగుతూ ఉన్నప్పుడు ప్రాకారం కింద నుంచి ఒక స్త్రీ వచ్చి, రాజా నాకు సాయం చేయ, హెల్ప్ హెల్ప్ అని గట్టిగా అరుస్తుంది. అప్పుడు రాజు చూచి ఆమెని, ఏంటమ్మా నీ విచారణ కారణం? అప్పుడు ఒక మాట అంటాడు చూడండి, రాసులు రెండవ గ్రంథం ఆరవ అధ్యాయం ఇరవై ఏడో వచనాన్ని చదువుతున్నా. యెహోవా నీకు సహాయము చేయనిది నేను ఎక్కడి నుండి నీకు సహాయం చేయుదును? కళ్ళములో నుండి అయినను ద్రాక్షారసంలో నుండి అయినను దేనినైనను ఇచ్చి సహాయము చేయ వల్లపడదని చెప్పి అని రాయబడింది. అవునండి, ఎక్కడి నుంచి నేను తెచ్చి సహాయం చేయాలి? ఎక్కడ చూసినా కరువే ఉంది. నేను రాజునైతేనేమి, అసలు నా దగ్గర ఏముందని నీకు సాయం చేయాలి? అయినా కూడా నీకు విచారానికి కారణం ఏంటి అని అడిగినప్పుడు ఆ స్త్రీ అంటది, చూడు రాజా, ఈమె ఏం చేసిందో తెలుసా? ప్రక్కన ఇంకో స్త్రీ ఉంది, నేను నీ బిడ్డని ఈరోజు ఇవ్వు, ఇద్దరము తినేద్దాము కోసుకొని, మళ్ళీ రేపు నా బిడ్డని ఇస్తాను, ఇప్పుడు మన ఇద్దరం ఆ బిడ్డని కోసుకొని తిందాము అని చెప్పింది రాజా. నిన్న నా బిడ్డని తీసుకొని తిన్నాము, ఈరోజు ఆ బిడ్డని ఏమంటే ఆ బిడ్డను దాచిపెట్టేసేసింది, ఇప్పుడు ఎట్లా నాకు న్యాయం చేయి అని అని రాజు దగ్గర ఆ మాట చెప్పినప్పుడు నిజంగా ఎంతకన్నా కఠోరంగా ఉంది కదండి ఈ మాట వింటూ ఉంటే. బిడ్డల్ని చంపుకొని తినేటువంటి కరువు ఆ షోమ్రోన్ దేశంలోకి వచ్చింది.
ఇప్పుడు ఆ రాజు బట్టలు చించుకున్నాడు, బట్టలు చించుకున్నాడు. అయ్యో నా దేశంలో ఎంత కరువు వచ్చింది, ఎంత వేదన దుఃఖం వచ్చింది, బిడ్డలను చంపుకొని తినేటువంటి కరువు ఈ లోకంలో ఇప్పుడు నా దేశంలోకి వచ్చిందని అంత బట్టలు చించుకొని వేదనతో ఇది యెహోవా వల్ల కలిగిందా ఈ కీడు అని ఆయన అరుస్తాడు. అసలు ఎందుకు చేస్తాడండి? ఒక మాట చదువుతానండి. ఆమోసు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనాన్ని చూస్తే, రాబో దినములందు దేశములో నేను క్షామము పుట్టింతును, అది అన్నపానములు లేకపోవుట చేత కలుగు క్షామము కాక యెహోవా మాట వెనకపోవుట వలన కలుగు క్షామముగా ఉండును. ఇది యెహోవా వాక్కు. అర్థమైందా మీకు? అన్నపానములు ఎందుకు లేవు? ఎందుకు లేవు అనంటే ఇది మామూలుగా కలిగినటువంటి క్షామం కాదు, అన్నపానాలు లేకుండా ఉండే క్షామం కాదు ఇది. యెహోవా మాట వెనకపోవటం వలన కలిగిన క్షామం ఇది. ఆ కరువు ఎందుకు వచ్చింది? యెహోవా మాట వినకపోవటం వలన. ఒకసారి ఆలోచన చేద్దామా? ఇక్కడ నీ ఇంట్లో కరువు ఉందా? నీ ఇంట్లో దుఃఖం ఉందా? వేదన ఉందా? కన్నీరు కారుస్తున్నావా? దేవుడి దినం నీతోనే మాట్లాడుతున్నాడు. నీ వేదనను సంతోషంగా మార్చబోతున్నాడు, నీ దుఃఖమును సంతోషంగా మార్చబోతున్నారు. కానీ ఈ కరువు ఎందుకు వచ్చింది? ఈ దుఃఖం ఎందుకు వచ్చింది? ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటావా? సామాన్యంగా నీకు ఈ దుఃఖము బాధ రావాల్సింది కాదు, కానీ వచ్చింది. ఎందుకు వచ్చింది? యెహోవా మాట వినకపోవటము ద్వారా ఈ దుఃఖము వచ్చింది అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమి దుఃఖము దిగులు ఉన్నది నీ నీ జీవితంలో, నీ కుటుంబంలో ఎక్కడ లోపము, కరువు, వేదన ఉన్నది నీ ఇంటిలో? నువ్వు ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకో. ఎక్కడ కరువు కలిగిందో, నీకు సమృద్ధి లేదో, దేవుని మాట ఎక్కడో తప్పిపోయినామని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. దేవుడు సమృద్ధి ఇచ్చేటువంటి దేవుడు. దేవుడు అన్యాయస్తుడు కాదు, దేవుడు అన్యాయస్తుడు కాదు. దేవుడు నిన్ను సరిచేసి చక్కచేసి ఆయనకు లోబరుచుకొని సమృద్ధిగా నీకు ఇచ్చేటువంటి దేవుడుగా ఉన్నాడు. నువ్వు ఎక్కడైతే దేవుని మాట వినలేదో అక్కడ నువ్వు సరి చేసుకుంటే చాలు, దేవుడు సంతోషపడి సమృద్ధిగా నీకు ఇస్తాడు. దేవుడు మాట్లాడుతుండగా ఒక్కసారి వెనక్కి తిరిగి నిన్ను పరీక్షించుకుంటావా? అయ్యో నా బిడ్డలకు ఈ విధంగా అయిపోయింది, నా బిడ్డలు తిరిగిపోతే అయిపోయారే, అయ్యో నా ఇంట్లో కొరత ఉంది, నా ఇంట్లో అప్పుల బాధలు ఉన్నాయి, అయ్యో నా ఇంట్లో ఈ విధంగా ఈ విధంగా ఉన్నదే, తినటానికి తిండి లేదు, ఎంత సంపాదిస్తున్నా చిల్లి సంచిలో వేసినట్టుంది అని నువ్వు దిగులు పడుతున్నావు. కానీ దేవుడు చెప్పినట్లు నేను చేయట్లేదు, దేవుడి మాట నేను వెంటలేదనే ఒక్క విషయాన్ని నువ్వు గుర్తించుకోలేకపోతున్నావు. నువ్వు దాని విషయంలో దిగులు పడకుండా దేవుని మాట విను, నీ ఇంటిలో ఉన్నటువంటిది సమస్తమును చక్క చేయబడుతుంది. దేవుడు మాట్లాడుతుండగా ఈ దినం సరి చేసుకుంటావా? ఒకసారి మోకరించి సరి చేసుకో, దేవుడు నీ ఇంట్లో సమృద్ధిని అయిపోతున్నాడు. చూడండి, అప్పుడు ఆ విధంగా ఆ స్త్రీ అన్నప్పుడు ఆయన బట్టలు చించుకొని ఏం చేస్తాడంటే, చూడండి రాజులు రెండవ గ్రంథం ఆరో అధ్యాయం ముప్పై మూడవ వచనాన్ని నేను చదువుతూ ఉన్నా. ఈ కీడు యెహోవా వలనైనది, నేనెందుకు ఇక యెహోవా కొరకు కనిపెట్టాలి అని రాజు అంటాడు. నేనెందుకు కనిపెట్టాలి? దేవుని కోసం ఎందుకు కనిపెట్టాలి? ఇది యెహోవా వలన కలిగిన కీడు అని ఆయన రాజు మాట్లాడుతున్నాడు. యెహోవా కీడు చేస్తాడండి?
దేవుడు కీడు చేసేటువంటి వాడా? ఆయన మంచివాడండి. మనం ఎంత పాపము చేసినా, ఎవరైనా తప్పు చేస్తే మనం ఎవరినైనా ప్రేమిస్తాను, అయిపో ఒట్టి వ్యభిచారి, ఆమెతో ఏంది మాట్లాడేది, అయిపో ఆమె గట్టి గయ్యాళి, ఆమెతో మా కదా అలా అంటాం కదా. వాళ్ళ దగ్గర పోవటానికి, వాళ్ళతో మాట్లాడటానికి ఇష్టపడం కదా. మరి మనం అట్లుంటాం. కానీ దేవుడు నువ్వు చేసిన పాపం ఎంత, మనము చేసినటువంటి పాపం ఎంత భయంకరమైంది థూ అని త్రోసివేయవలసినటువంటి మనల్ని దేవుడు దగ్గరికి చేసుకు తన బిడ్డగా తన రక్తం ఇచ్చి తన సిలువలో మరణించి ఆ రక్తము ద్వారా నిన్ను నన్ను తన దగ్గరికి చేర్చుకున్నాడే, తన సొంత బిడ్డలుగా చేసుకున్నాడే, ఆ సిలువ రక్తము చేత విలువిచ్చి మనకు ఒక నిరీక్షణ కలిగిన జీవితం ఇచ్చాడే. మరి ఆయన కీడు చేస్తాడండి? మనకు మేలు చేయడా? అవునండి, మనకు మేలు చేసే దేవుడు. నువ్వు తప్పిపోయినప్పుడు ఆయన ఏదో ఒకటి ఇలాంటిది తీసుకొచ్చి పెట్టి నేను సరిచేసి ఆయన దగ్గర ఉంచుకోవాలనేదే ఆయన ఆశ. లేకపోతే నువ్వు మాట వింటలేదు కదా, నువ్వు మాట వింటలే, అన్నీ ఇస్తుంటే మాట వింటల్లా. నువ్వు ఆయన మాట వినకపోవటం ద్వారానే ఈ కీడు జరుగుతోంది, ఈ నష్టం, ఈ అప్పులు, బాధలు కలుగుతున్నాయి. ఆయన మాట వినాలి మనం. రాజు అంటున్నాడు, ఇది యెహోవా వలన కీడు అంటున్నాడు. కాదు కాదు, యెహోవా వలన కలిగిన కీడు కాని. ఓసారి మనము నినివే పట్టణానికి వెళ్తే అసలు దేవుడు దాన్ని సర్వనాశనం చేయాలనుకున్నాడు. అందుకనే యోనాను పంపించాడు. యోనాను పంపించి అక్కడ దేవుని యొక్క సువార్తను ప్రకటించినప్పుడు వాళ్ళు ఏం చేశారో తెలుసా? పశ్చాత్తాపడి వాళ్ళ పాపములను ఒప్పుకున్నారండి. దేవుని మాట వినకుండా దేవునికి ఎదురు తిరిగి వాళ్ళు ఎంత పాపము చేశారో ఆ పాపమంతా రాజుతో సహా వాళ్ళు పాపమును ఒప్పుకుని వాళ్ళ పాపాలను కడుగేసుకున్నారు. అప్పుడు ఆ వాళ్ళ మీద ఉన్నటువంటి దేవునికి నా కోపం అంతా వదిలేసాడండి. రండి చూద్దామండి, యోనా గ్రంథం మూడవ అధ్యాయం పదవచనం చూస్తే, ఈ నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను అని అన్నాడు. అవునండి, నీకు ఈ కీడు కలిగింది అంటే నువ్వు పశ్చాత్తపడవు. నువ్వు పశ్చాత్తపడితే చాలు. నువ్వు ఎక్కడ మాట వినలేదో ఆ మాట నువ్వు సరి చేసుకుంటే చాలు, నీ జీవితాన్ని సరి చేసుకుంటే చాలు. దేవుడు చేయవలసిన కీడును చేయకుండా ఆయన మానుకునేటువంటి దేవుడు, మంచి దేవుడు అండి మన దేవుడు. మన దేవుడు దీవెనలు ఇచ్చేవాడు, ఆశీర్వాదములు ఇచ్చేవాడు. మనంతకు మనమే మన కీడును మనం తెచ్చుకుంటున్నాం. ఒకసారి ఆలోచిస్తావా, నీ ఇంటి ఎందుకు ఇంత అప్పు బాధ ఉందో నువ్వు ఒకసారి ఆలోచిస్తావా? ఒకసారి యిర్మీయా గ్రంథం నలభై నాలుగు ఇరవై మూడు చూస్తే, యెహోవా మాట వినక ఆయన ధర్మశాస్త్రమును బట్టి కట్టడలను బట్టి ఆయన తనకు సాక్షార్థముగా ఇచ్చిన ఆజ్ఞను బట్టి నడవక మీరు ధూపము వేయచ్చు యెహోవాకు విరోధముగా పాపము చేసి తిరిగి కనుకనే నేడున్నట్లుగా ఈ కీడు మీకు సంభవించని. ఎందుకు కలిగిందండి ఈ కీడు? షోమ్రోను దేశంలో ఎందుకు కలిగింది ఆ కీడు? ఇప్పుడు నీ ఇంట్లో ఈ విధంగా వేదన దుఃఖం ఎందుకున్నది అని అంటే, మాట వెనక ఆజ్ఞలు బట్టి నడవకుండా. నీ ఇష్టానుసారంగా ఆదివారం పోతున్నావు, బల తీసుకుంటున్నావు, వస్తున్నావు, ఏదో కానుక నీకు ఇష్టం వచ్చినట్టుగా ఐదు రూపాయలు పది రూపాయలు వేస్తున్నావు, సరిపోతుందా?
సరిపోతుందా? దేవుని బిడ్డగా నీకు ఆ జీవితం చాలా నామినల్స్ అంటారు. నామకార్థపు క్రైస్తవులుగా మనం ఉండకూడదు. ఇతరులకు మాదిరి ఛాలెంజింగ్ లైఫ్ ఉండాలి. ఆయన మాట వింటూ ఆయన చెప్పిన నడవడిలో మనం నడుస్తూ ఏం చేయాలండి? మనం ఉన్నట్లయితే ఈ కీడు మన మీదకి రాదు. నువ్వు ఆ విధంగా నడవలేదు కనుకే నేడున్నట్లుగా ఈ కీడు నీ మీదకి వచ్చింది అంటాడు దేవుడు ఇక్కడ. కాబట్టి షోమ్రోను దేశంలో ఇజ్రాయేలీలు వాళ్ళు వినలేదు, దేవుని మాట వినలా. అనేక పర్యాయాలు దేవునికి ఎదురు తిరుగుతూ వచ్చి దేవునికి ఆయాస్కరం చేశారు. అందుకే ఒక్కొక్క శత్రు దేశాన్ని అక్కడ వాళ్ళ మీద పంపించి వాళ్ళు అయ్యా తండ్రి అబ్బా చాలు అన్నట్టుగా వాళ్ళు మొరపెట్టుకున్నప్పుడు మళ్ళా దేవుడు జాలిపడి వాళ్ళని మళ్ళీ తిరిగి మళ్ళీ వాళ్ళని దీవిస్తూ వచ్చాడు. ఏ దినము కూడా ఆ విధంగానే ఉందండి. నువ్వు మొరపెట్టుకుంటావా, దేవుడు ఆశీర్వాదం ఇస్తాడు. రండి, మరి ఆది కాండంలో నలభై ఎనిమిది పదిహేను వచనం చూస్తే యాకోబు యోసేపు తన మాట చదువుతున్నా, అతడు యోసేపును దీవించి, నా పితరుడైన అబ్రహాం ఇస్సాకులను ఎవని ఎదుట నడుచుకుంటారో ఆ దేవుడు నేను పుట్టినది మొదలుకొని నేటి వరకును ఎవడు నన్ను పోషించును ఆ దేవుడు. పదహారు వచనం, అనగా సమస్తమైన కీడుల్లో నుండి నన్ను తప్పించిన దూత ఈ పిల్లలను ఆశీర్వదించునుగాక, నా పేరును అబ్రహాం ఇస్సాకులను నా పితరుల పేరును వారికి పెట్టుదురు గాక అని ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. వాళ్ళని దీవించును గాక, వాళ్ళని ఆశీర్వదించును గాక, సమస్తమైన కీడులో నుంచి మనల్ని తప్పించేటువంటి దేవుడిగా ఉన్నాడు ఆయన. హల్లెలూయా. ఏం బాధ ఉంది, ఏ కీడుంది ఇప్పుడు నీకు? ఆ కీడు నుంచి తప్పించగలిగినటువంటి దేవుడిగా మన దేవుడు అంటున్నాడు. ఇప్పుడు నీకు తప్పించలేడా? నీ అప్పుల బాధ నుంచి తప్పించలేడా? నీ యొక్క అవసరతలు తీర్చలేడా? తప్పకుండా తీరుస్తాడండి. ఇప్పుడు ఈ యొక్క షోమ్రోను పట్టణంలో కలిగినటువంటి వేదన దుఃఖము చూచి ఆయన ఆ స్త్రీ మాట విని చించుకొని ఏం చేస్తాడంటే, ఈ కీడు యెహోవా వల్ల కలిగిందని చెప్తూ అక్కడ ఉన్నటువంటి ఎలీషా ప్రవక్త దగ్గరికి వెళ్తాడు. ఎలీషా ప్రవక్త దగ్గరికి వెళ్తే ఎలీషా చక్కని మాట అందిస్తాడు. ఏం మాట మాట్లాడతాడో ఒకసారి చూద్దారండి. రాజుల రెండవ గ్రంథం ఏడవ అధ్యాయం మొదటి వచనం చదువుతున్నా. ఎలీషా షోమ్రోను రాజుతో అంటున్నాడు. ఎలీషా రాజుతో ఇట్లా నేను, యెహోవా మాట ఆలకించుము, యెహోవా సెలవిచ్చినదేమనగా, రేపు ఈ వేళకు షోమ్రోను ద్వారమందు రూపాయి ఒకటింటికి ఒక మానిక సన్నని పిండియు, రూపాయి ఒకటింటికి రెండు మానికల యవలను అమ్మబడును. అబ్బా, ఏంటిది? ఎంత అద్భుతం, ఎంత ఆశ్చర్యకరము! అయ్యో, పావురపు రెట్ట కూడా దొరికినటువంటి ఆ పరిస్థితుల్లో ఎంత సమృద్ధి అయినటువంటి ఆహారము రేపు ఈ వేళకు వస్తుందా? ట్వంటీ ఫోర్ అవర్స్లో వచ్చేస్తుందా? అక్కడ రాజు దగ్గర ఉన్న అధిపతి, ఓ ఆకాశపు కిటికీలు తీసినా కూడా అలాంటి సమృద్ధి రాదు అంటాడు. అంటే నమ్మలేదు, నమ్మలేదు, అతను నమ్మలేదు. నమ్మకపోవటం ద్వారా అంటాడు ఎలీషా అంటాడు, ఇదిగో నీ దేవుని మాట ఇది చెప్తున్నా. ప్రవక్త అంటే ఎవరండి? దేవుని నుంచి తీసుకున్న మాట చెప్పేవారు కదా. దేవుని మాట నువ్వు నమ్మలేదు కనుక నువ్వు కళ్ళారా చూస్తావు కానీ దాన్ని అనుభవించలేవు అని చెప్పాడు ఎలీషా గారు.
కాబట్టి అక్కడ ఏమైపోయిందంటే ఆ దేవుడు చెప్పిన వాగ్దానం, దేవుడు చెప్పినటువంటి వాళ్ళు షోమ్రోను దేశంలో ఆ రాజు వచ్చి ఎలీషా దగ్గరికి వచ్చేటప్పటికి చెప్తాడు, నువ్వు దేవుని మాట చెప్తున్నాడు విను అని అన్నాడు. అప్పుడు ఒక అద్భుతం జరిగిందండి. దేవుని మాట వింటే అద్భుతం జరుగుతుంది, ఆశ్చర్యకార్యం జరుగుతుంది. నీ జీవితంలో జరగాలినా ఇప్పుడు దేవుని మాట నీ దగ్గరికి వచ్చింది. వింటావా? వింటావా? లోబడతావా? సరి చేసుకుంటావా? ఆయన మాటకు లోబడితే చాలండి, నీ జీవితం సరైతుంది, నీ ఇంటిలో సరి అయిపోతుంది. నీ ఇంటిలో ఏమి వేదన పడుతుందో ఆ వేదనంతా దుఃఖమంతా కూడా సంతోషంగా మార్చబడుతుంది. హల్లెలూయా. నిజంగా కార్యం జరుగుతుందండి నువ్వు లోబడిన జీవితం ఉన్నట్లయితే. అప్పుడు ఏమైందో తెలుసా? అక్కడ నలుగురు కుష్ఠరోగులు ఉన్నారండి. ఆ యొక్క పట్టణం బయట వెళ్ళిపోయారు. కుష్ఠరోగులు బయటే కదా ఉండేది. షోమ్రోను పట్టణం బయట ఉన్నారు. బాగా ఆకలి అవుతుంది వారికి. ఆకలి అవుతుంటే దేవుడు చూడు ఎలాంటి వారిని వాడుకున్నారో చూడండి. అక్కడ ఆకలి అవుతుంటే వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళు మాట్లాడుకుంటున్నారు ఆ నలుగురు, మనం షోమ్రోను పట్టణంలోకి వెళ్దామా? వెళితే అక్కడ కూడా కరువు ఉంది, అక్కడ వాళ్ళే తినటానికి తిండి లేదు, మనకేం పెడతారు? వాళ్ళు అక్కడ పోతే మనం చచ్చిపోతాం, ఎక్కడున్నా ఆకలితో చచ్చిపోతాం. కాబట్టి సిరియా దండు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర చాలా ఉన్నది, మనం అక్కడికి వెళ్దాం, వాళ్ళు ఆహారం పెడితే కడుపు నిండా భోంచేద్దాం, లేకపోతే ఏం చేద్దాం తెలుసా, మనము అక్కడే చచ్చిపోదాంలే, వాళ్ళు చంపేస్తే చచ్చిపోదాంలే, ఈ ఆకలితో ఇక్కడ చచ్చిపోయే బదులు పట్టణంలో పోయి చచ్చిపోయే బదులు వాళ్ళు సిరియా దండలోకి పోయి దొరికితే తిందాం, లేకపోతే చచ్చిపోదాం అని ఒక నలుగురు కలిసి ఏక మనసుతో ఏక ఆత్మతో వాళ్ళు ఏం చేశారో తెలుసా, ఒకే మాట మీద వాళ్ళు అక్కడ సిరియా దండు దగ్గరికి వెళ్తారు. ఆ యొక్క దండు దిగినటువంటి ఆ ప్రాంతానికి వెళ్ళి వాళ్ళు ఏం చేశారంటే అక్కడ ఏం సౌండ్ రాలేదు వాళ్ళకి, ఏం శబ్దం లేదు వాళ్ళకి. అరే ఏంటి ఏం శబ్దం లేదు, సైనికులు ఎవ్వరు లేరే ఇక్కడ, దండు వాళ్ళు ఎవరు లేరే ఇక్కడ అని మెల్లగా వెళ్తారు. వెళ్ళి ఒక గుడారంలోనికి వెళ్తారు. గుడారంలోకి వెళ్తే అక్కడ ఎక్కడక్కడే ఉన్నాయి, ఎక్కడ వస్తువులు అక్కడే ఉన్నాయి, ఎక్కడ తిండి అక్కడే ఉంది, ఎక్కడ గుర్రాలు అక్కడే ఉన్నాయి, ఎక్కడ గాడిదలు అక్కడే ఉన్నాయి, అన్నీ ఎక్కడక్కడే ఉన్నాయి. అబ్బా, ఫస్ట్ ఏం కావాలి వాళ్ళకి? ఆకలి అయిపోతుంది, ఆకలికి చచ్చిపోతున్నారు. అందుకని ఫస్ట్ ఏం చేశారంటే వాళ్ళు గబా గబా అన్నం తినేసేసారు, కడుపు నింపుకున్నారు. ఇప్పుడు మళ్ళీ ఇంకొక ఆలోచన వచ్చింది, అబ్బా ఇంత సొత్తుంది కదా, ఎంత తీసుకుపోయి దాచిపెట్టేసుకుందాం అనుకున్నారు. అక్కడ వాళ్ళకి కావలసినంత తీసుకెళ్ళి దాచిపెట్టేసుకున్నారు. ఎక్కడో దాచిపెట్టేసుకున్నారు. మళ్ళా రెండో గుడారంలోకి వెళ్ళారు. రెండో గుడారంలో కూడా వెళ్ళారు, మొత్తం వాళ్ళకి కావాల్సినంత దాచేసుకున్నారు. మూడో గుడారంలోకి వెళ్ళాక వాళ్ళకు ఒక తలంపు వచ్చింది, అయ్యో మనం చేస్తుంది మంచి పనేనా, మనం చేస్తుంది మంచి పనేనా, ఎక్కడ చూసినా దండు లేదే, ఎక్కడ చూసినా సైనికులు లేరే, ఎక్కడ చూసినా ఆహారం ఉందే, ఎక్కడ చూసినా సమృద్ధి ఉన్నదే, ఎక్కడ చూసినా గాడిదలు ఉన్నాయి, గుర్రాలు ఉన్నాయి, సైన్యము లేదు, కానీ సమస్త మన షోమ్రోను పట్టణం అంతా కూడా తినగలిగినంత ఆహారం ఉంది. షోమ్రోను పట్టణం అంతా ఎంత తీసుకున్నా కూడా అంత సొత్తు ఇక్కడ ఉన్నది.
కాబట్టి మనం చేసే పని మంచిది కాదు. వాళ్ళల్లో ఒక ఆలోచన వచ్చింది, వాళ్ళలో ఆలోచన వచ్చింది, ఒక తలంపు వచ్చింది. ఏ శత్రువైతే దండెత్తినప్పుడు కరువు కలిగిందో అదే శత్రువు దగ్గర నుంచి దేవుడు సమృద్ధినిస్తున్నాడు. చెప్పండి గట్టిగా హల్లెలూయా. శత్రువుని మీద దాడి చేశాడా? శత్రువుని కుటుంబం మీద దాడి చేశాడా? అనేక మంది ఫోన్ చేస్తుంటారు, అమ్మా ఈ విధంగా ఉంది అలా ఉందని. అవునండి, నీకు ఆ విధంగా జరిగినట్లయితే ఏ విధమైనటువంటి కరువు కానీ ఏ విధమైనటువంటి నష్టం కానీ దేవుడు మాట్లాడుతున్నాడు. ఇదిగో ఎవరైతే ఏ శత్రువు అయితే నీ మీద దాడి చేశాడో ఆ శత్రువు ద్వారానే నీకు సమృద్ధిని తీసుకొని రాబోతున్నాడు. హల్లెలూయా. అనేక మంది నీ దగ్గర తీసుకున్నారు కానీ వాళ్ళు తిరిగి ఇవ్వటం లేదని నువ్వు బాధపడుతున్నావు కదా. నీకు ఉన్నది ఉన్నది కానీ వాళ్ళు తీసుకున్నారు, నీకు ఇవ్వటం లేదు. అవును, నీకు ఉన్నది లేకేం కాదు, కానీ నువ్వు ఏదో అవసరతలు అప్పులు చేసావు, వడ్డీలకు వడ్డీలు కట్టేస్తున్నావు కదా. దేవుడు మాట్లాడుతున్నాడు, నీ అవసరం ఎలా తీర్చబడుతుందంటే ఏ శత్రువైతే నీ మీద దాడి చేశాడో ఆ శత్రువు దగ్గర నుంచే దేవుడు నీకు విడుదల ఇవ్వబోతున్నాడు, సమృద్ధిని ఇవ్వబోతున్నాడు, దీవెన ఇవ్వబోతున్నాడు. కుష్ఠరోగులు అనుకున్నారు, అరే మనం చేసే పని మంచిది కాదు అని వాళ్ళు అనుకున్నారు. ఒక్క షోమ్రోను పట్టణమును కాపాడటానికి నలుగురు కుష్ఠరోగులను వాడుకున్నాడండి. తీసివేసిన వారు, విసర్జించిన వారు, ఊరు బయట ఉండేటువంటి వారు, వాళ్ళని వాడుకున్నాడు. హల్లెలూయా. అవునండి, ఈ దినాల్లో కూడా అంతే. నీకు దగ్గర ఏమీ లేదా, దేనికి పనికిరాని వాడివా, దేనికి పనికిరాని దానవా, దేవుడు నిన్నే వాడుకోబోతున్నాడు తన సేవలో. నిన్నే దేవుడు వాడుకోబోతున్నాడని దేవుడు ఖచ్చితంగా చెప్తున్నాడు. నా దగ్గర ఏ సొత్తు లేదే, నా దగ్గర ఏ డబ్బులు లేదే. నేను కూడా టీవీ పరిచర్యకు వచ్చినప్పుడు అలానే అనుకున్నా, ప్రభువా నేను అంతటి దాన్ని కాదే, నేను ఎన్ని లక్షలు ఎక్కడి నుంచి తెచ్చిపెట్టాలి ప్రభువా, నేను టీవీ పరిచర్య నేను చేయలేను ప్రభువా, నేను ఇక్కడ ఇంత పరిచర్య చేస్తున్నాను వద్దనుకున్నాను. కానీ దేవుడు అన్నాడు, నువ్వు చెయ్యాలి ఖచ్చితంగా, నేను ఇస్తాను అన్నాడు. మీలాంటి వారిని అనేక మంది ప్రేరేపించి ఈ విధంగా దేవుని పరిచర్య కొనసాగటానికి దేవుడు సహాయం చేస్తున్నాడు. అందులో నువ్వు ఒకడివిగా, నువ్వు ఒకదానివిగా నువ్వు ఉంటావా? ఏమి లేదు అనుకున్న వాళ్ళనే దేవుడు వాడుకోవాలని ఇష్టపడతాడండి. నాకేమి జ్ఞానము లేదు అనుకున్న వాళ్ళని దేవుడు వాడుకోవాలని ఇష్టపడతాడు. అవునండి, ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ నలుగురు కుష్ఠరోగులు అనుకున్నారు. ఆ మాట ఇమ్మీడియట్గా ఆ ద్వారపాలక దగ్గరికి పోయి చెప్పేశారు. అలా చెప్పినప్పుడు వెంటనే వాళ్ళు ఏం చేశారో తెలుసా? రాజుకు అందించారు ఆ విషయం. రాజు నమ్మల ఆ విషయము. అదేంటి వాళ్ళంతా వెళ్ళిపోవటం ఏంటి, మన మీద ఇంత దండు చేశారు కదా, మనల్ని నాశనం చేశారు కదా, వాళ్ళంతా విడిచిపెట్టి వెళ్ళిపోవటం ఏంటని రాజు నమ్మల. అయితే అక్కడ ఉన్నటువంటి ఒక సేవకుడు అన్నాడు, అయ్యో ఏంటి రాజా, వాళ్ళు చెప్పింది ఒకవేళ నిజమైతే పోతే ఇంతమంది చచ్చిపోయినాం కదా, ఒక ఐదు మందిని పంపిద్దాం, వాళ్ళు చచ్చిపోతే చచ్చిపోతారు, లేకపోతే మంచి న్యూస్ అందుతుంది కదా మనకు. అప్పుడు వాళ్ళు ఏమనుకున్నారో తెలుసా? అక్కడ షోమ్రోను పట్టణం మనం పోయి చేద్దాం అనుకున్నారు. ఐదు మంది సేవకులు వచ్చి చూసేటప్పటికీ అక్కడంతా కూడా అందరూ వెళ్ళిపోయారు, అందరూ వెళ్ళిపోయారు. దేవుని మాటలు కొన్ని చెప్తాం రండి. అపోస్తల కార్యములు ఇరవై అధ్యాయం ముప్పై ఐదో వచనం, పుచ్చుకునుట కంటే ఇచ్చుట ధన్యత. కుష్ఠరోగులు అనుకున్న మాట అది. రెండవ రాజుల గ్రంథం ఏడో అధ్యాయం తొమ్మిదవ వచనం, నేటి దినము శుభవర్తమానము గల దినము, మనము ఊరుకొననేలా అని వాళ్ళు అనుకొని ఆ విధంగా కార్యం జరిగించినప్పుడు ఆ సమాచారం, మంచి సమాచారము ఈ ఐదు మంది అక్కడ రాజుకు అందించినప్పుడు నిజంగా ఎంత గొప్ప కార్యము జరిగింది అని వాళ్ళు ఎంత సంతోషపడ్డారు. అసలు అదంతా ఎట్లా జరిగింది, ఎలా జరిగింది అనే విషయాన్ని మనము ధ్యానం చేసినట్లయితే ఎంత చక్కని మాటలు దేవుడు మన కోసం వ్రాయించారు. రాసులు రెండవ గ్రంథం ఏడవ అధ్యాయం ఆరో వచనంలో చూస్తే, యెహోవా రథముల ధ్వనియు గుర్రముల ధ్వనియు గొప్ప సమూహపు ధ్వనియు సిరియనుల దండునకు వెనబడినట్లు హిత్తీయుల రాజునకును ఐగుప్తీయుల రాజులకును బత్తెమిచ్చి ఉన్నాడని సిరియనులు ఒకరితోనొకరు చెప్పుకొని, ఏడవ వచనం, లేచి తమ గుడారములోనైనను గుర్రములోనైనను గాడిదల్లోనైనను దండుపేటలోనున్న వాటిలోనైనను ఏమీయో తీసుకొనకయే తమ ప్రాణములను రక్షించుకునుట చాలుననుకొని సందె చీకటి ఉన్నది ఉన్నట్లుగా పేట విడిచిపెట్టి పారిపోయి అని రాయబడిందండి. అదంతా దేవుడు చేసినటువంటి కార్యం. ఒక శబ్దం వినపడింది, యుద్ధానికి వచ్చినటువంటి శబ్దం వాళ్ళకి వినపడేటట్టు చేశాడు. ఏమీ లేదు, ఎవ్వరు రాలా. దేవుడు చేసే కార్యాలు ఆ విధంగా ఉంటాయి. సిరియను దండు దండుకు ఆ విధంగా శబ్దం వచ్చింది, అందరు కలిసికట్టుగా మన మీదకి యుద్ధానికి వచ్చేసారు అనుకొని ప్రాణాలతో బతికుంటే చాలరా దేవుడు అనుకొని పరిగెత్తి ఉన్నది ఉన్నట్టుగానే కట్టుబట్టలతో లేచి వెళ్ళిపోయారు. అవునండి, నీ జీవితంలో కూడా దేవుడు వాళ్ళకి ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళకి అద్భుతము జరిగించాడు, అద్భుతము జరిగించాడు. ప్రవక్త దగ్గరకు వచ్చి ప్రార్థన చేయించుకున్నాడు, ప్రవక్త దగ్గరకు వచ్చి అడిగాడు షోమ్రోను రాజు. అవునండి, నువ్వు ప్రార్థన చేయించుకోవట్లో తప్పులేదు, కానీ దేవుని మాటకు నువ్వు లోబడాలి. దేవుని మాటకు నువ్వు లోబడితే అక్కడ కార్యము జరుగుతుంది, కార్యము జరుగుతుంది. వార్త అందినప్పుడు రాజు ఐదు మంది సేవకులను పంపించినప్పుడు ఈ కార్యము జరిగింది. ఈ అద్భుతం వాళ్ళు చూడగలిగారు, ఆశ్చర్య కార్యం చూడగలిగారు. అది దేవుడు చేసినటువంటి కార్యం, ఏ మనిషి చేసినటువంటి కార్యం కాదు. నీ జీవితంలో కూడా అద్భుతం జరగాల, ఆశ్చర్యకార్యం జరగాలనా నమ్ముకున్న నీ జీవితంలో ఆశ్చర్యకార్యము జరగాలి అంటే దేవుని మాట వింటే చాలు, ఆయన చెప్పినట్లు నడిస్తే చాలు, కార్యం జరుగుతుంది. నీ కుటుంబంలో ఉన్నటువంటి ఆ సమస్య ఎర్ర సముద్రం వల్ల చీలిపోతుంది.
నీ కుటుంబంలో ఉండే సమస్య నిజముగా యొర్దాను నది మీద చీలిపోతుంది. వాళ్ళు మందసమును పట్టుకొని వాళ్ళు యొర్దాను నదిలో దిగారు. నువ్వు యేసయ్యను పట్టుకొని నువ్వు దిగుతావా ఈ సమస్యలోనికి? యేసయ్య మాట నువ్వు వినగలుగుతావా? నీ దేవుడు నీ గొప్ప కార్యమును చూడగలవు, నిజంగా చూడగలవు. నా జీవితంలో నేను చూశాను, అనేకుల జీవితంలో చూశాను, నీ జీవితంలో కూడా నువ్వు చూడగలవు. నమ్మితే కార్యములు జరుగుతాయి. ఆ విధంగా చేయటానికి పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతుండగా ఒక నిశ్చయిత తీసుకో. నీ సమస్యను గురించి ఆలోచన చేయొద్దు, నీ అప్పుల గురించి ఆలోచన చేయొద్దు. ఎక్కడ నువ్వు లోబడలేదో అక్కడ లోబడి సరి చేసుకో. దేవుడు ఆ సమస్యలను తీరుస్తాడు, కార్యము జరుగుతాయి. నీకోసం నేను ప్రార్థన చేస్తా, నాతో ఏకీభవిస్తావా? ఏసే తండ్రి, మీ స్తోత్రము తండ్రి. మహాపరిశుద్ధుడైన దేవానికి వందనాలు. ఇచ్చినటువంటి మాటలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. అనేక మంది బిడ్డలు అనేకమైన సమస్యలతో బాధపడుతున్నారు ప్రభా. భర్తలకు రక్షణ ఉంటే భార్యలకు లేదు, భార్యలకు రక్షణ ఉంటే భర్తలకు లేదు నాయన, బిడ్డలకు లేదు రక్షణ నాయన. అప్పుల బాధతో ప్రభా నా తండ్రి అనేకమైన సమస్యలు ప్రభా, పెళ్ళిళ్ళ సమస్యలు, గౌతని గర్భఫలము లేనటువంటి సమస్యలు, ఉద్యోగ సమస్యలు ప్రభా, అయ్యా అనేకమైన సమస్యలతో కన్నీరు కారుస్తున్నారు తండ్రి బిడ్డలు నైనా. అవును తండ్రి నైనా, నువ్వు తలంచుకుంటే ప్రభా ఏ కార్యమైనా చేయగలవు నైనా. బిడ్డలు ఎక్కడ పడిపోయినారో అక్కడ లేచి నీకు లోబడినట్టుగా చేయనైనా. అలాగే ప్రభా వారి జీవితంలో ఉన్నటువంటి ఈ కొరత, ఈ కన్నీరు యేసుక్రీస్తు నామములో తుడుపు పెట్టబడును గాక. యేసు నామముల వరకు సమృద్ధి వారి కుటుంబంలో కలుగును గాక యేసు నామములో. వారి అప్పుల బాధలు యేసు నామములో తీరిపోవును గాక యేసు నామములో. హల్లెలూయా. గర్భ ఫలము లేనటువంటి వారికి యేసు నామములో గర్భ ఫలము యేసు నామములో ఈ సంవత్సరం కలుగును గాక యేసు నామములో. హల్లెలూయా. యేసయ్యా నీకు స్తోత్రమయ్యా. నీ బిడ్డలను ప్రేమిస్తున్నావు, ఈ కుటుంబాన్ని ప్రేమిస్తున్నావు, ఈ బిడ్డల్ని ప్రేమిస్తున్నావు నాయనా. నువ్వు నాయనా స్తోత్రము నాయనా. అయ్యా ప్రేమించి దేవా వారికి మేలు చేయండి, ఆశీర్వదించి సమృద్ధిని ఇవ్వమని ప్రార్థన చేస్తాయి. వారు చేసే పనిని ఫలవంతంగా చేయమని యేసు నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you. Praise the Lord.